చాలా మంచి సమయం, సాయంత్రం పూట ఈరోజు చంద్రుడు కూడా బయటికి రావడం, సాయంత్రం కూడా చంద్రుని చూడడం. కాబట్టి ఇంత మంచి వాతావరణంలో మన గ్రామంలో మల్లికార్జున ఆట ఆడుతున్నటువంటి మా మిత్రులందరికీ గత మూడు నెలల నుంచి కష్టపడి ఈ ఆటను నేర్చుకొని మనందరి ముందు ప్రదర్శించడానికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ ఈ ఆట ఈ ఆట ఆడాలి, ఈ ఆట ఆడితే మన ఊరికి చాలా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ఆట ఆడడానికి సహకరించినటువంటి నా మిత్రులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. పేరు పేరున వారికి కూడా కాస్త కూస్తో ఎవరికి తోచినంత వాళ్ళు సహాయం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇక ముందు కూడా జరగాలి, జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే ఇందాక మన తానాగా సినిమా చెప్పినట్టుగా కొన్ని సందర్భాలు అంటే కొన్ని సంవత్సరాల క్రితము ఇలాంటి ఆటల వల్లనే ప్రజల్లో అవేర్నెస్ వచ్చి ఆ అవేర్నెస్ వల్లనే మన స్వాతంత్రం రావడానికి కూడా కారణమైనటువంటి ఆటలు. రాత్రిపూట మనము ఇలాంటి ఆట ఆటలు ఆడడం వల్ల వాళ్ళలో వాళ్ళ లోపల అవేర్నెస్ తీసుకొచ్చి మన స్వాతంత్రం రావడానికి కొంచెం దోహదపడ్డటువంటి ఆటలు. మన పెద్దలు చాలా కష్టపడితే కానీ ఇలాంటి ఆటలు ఈ రోజు కూడా బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది మన ఊర్లోనే ఉన్నారు, చదువు రాదు, ఈ రోజు కూడా అందులో కాదు, కానీ వాళ్ళు వాడే పాటలు అక్షరం అక్షరం కూడా చాలా శ్రద్ధగా అసలు ఆ రోజు నేర్పించిన కూడా ఉన్నారు. కానీ ఎట్లా నేర్చుకున్నారో భగవంతుడు ఇచ్చినటువంటి వాళ్ళకు ఆ అది ఏ రకంగా ఇచ్చిన భగవంతుడు, కానీ ఎలాంటి అక్షరం ముక్క రాకుండా కూడా ఈ రోజు మంచి మంచి పాటలు పాడతారు. ఇక్కడ ఉన్న చాలా మంది అక్షరం రాకుండా మంచి మంచి పాటలు పాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి సందర్భాలకు ఇది వచ్చిన తర్వాత ఈ యుగంలో ఏమవుతుందంటే మనము ఫోన్లకు ఫస్ట్ టీవీలకు అలవాటు అయిపోయింది. గత కొన్ని సంవత్సరాల కింద టీవీలకు అలవాటు అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు వచ్చేసరికి ఏమైపోయింది, ఫోన్లకు అలవాటు అయిపోయింది. పక్కన ఫోన్ ఉంటేనే ఆ ఫోన్లో చూసుకుంటేనే నిద్ర వచ్చే టైం వచ్చింది. కాబట్టి అది దానివల్ల చెడు జరుగుతుంది తప్పితే మంచి జరగదు. కానీ ఇక్కడ ఈ ఆట చూడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుంది. కాస్త కూర్చో కూర్చుంటారు, నలుగురు అమ్మాయిలు అక్కడ కూర్చుంటారు, నాలుగు మాటలు మాట్లాడుకుంటారు, మాట్లాడుకుని ఆట చూసుకుంటారు. పొద్దున పోయిన తర్వాత వచ్చేళ్ళకు లేకపోతే రకరకాల పంట పొలాలకు పోయిన తర్వాత రాత్రి కానీ అట్లా ఉండి ఈయన ఇట్లా ఉండి ఈయన మంచిగా ఉండి ఈయన మంచి పాట పాడిండు అని చెప్పి మీరందరూ మాట్లాడుకుంటుంటే ఎంత సంతోషం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ సంతోషం మీకు కావాలనే ఉద్దేశంతో మీరందరూ కూడుకొని మా ఊళ్ళందరికీ మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ సంతోషం మేము ఇవ్వాలనే ఉద్దేశంతో మూడు నెలలు కష్టపడి రాత్రి పన్నెండు గంటల వరకు భజన చేసి మళ్ళీ పొద్దున్నే నాలుగు గంటలకు ఆవులగాడికి వద్ద ఆవులగాడికి పోయి ఖాళీ ఇంటికి వస్తే ఎంత కష్టపడి ఉంటారో మూడు ఇక్కడ ఉన్నోళ్ళే కాదు, చాలా మంది ఇళ్ళకాడ ఈ మాట వింటున్నారు. కానీ వాళ్ళు రావాలనిపిస్తుందా రావాలనిపిస్తుందా నాకే కూడా. కానీ దయచేసి ఈ మూడు రోజులు మాత్రం ఖచ్చితంగా వచ్చి వీళ్ళు ఆడే ఆటను చూసి ఎవరైనా మంచిగా ఆడకపోతే మంచిగా ఆడలేదని చెప్పు, మళ్ళీ ఒకసారి ఆడినప్పుడు కలుస్తాము, మంచిగా ఆడడానికి ప్రయత్నం అనేది చేస్తారు. కానీ మీరు ఇళ్ళలో కూర్చొని ఈ ఆటలు కాదు పోయి మన మైకు కానీ ఇంట్లో మాత్రం కొంచెం మాత్రం బాగా కలుగుతుంది. ఇక్కడ వచ్చిన చాలా మంది ఉన్నారు, చాలా సంతోషం. కాకపోతే ఈ సందర్భంగా మాత్రం ఒక ఇద్దరికి మాత్రం నాకు జ్ఞాపకం ఉంది. నా చిన్నతనంలో ఇదే మల్లికార్జున ఆట ఆడినప్పుడు ఇదే ప్లేస్ అనుకుంటా, ఇదే ప్లేసే శ్రీరంగ తాత మల్లికార్జునుడు కాదు అంజయ్య, కుంభం అంజయ్య, మైసమ్మ. ఆ కుంభం అంజయ్య చూసినప్పుడు నిజంగానే ఎత్తికెక్కి గలీజ్గా చెప్తే బాగుండదు కానీ అంత దూరం ఉరికేది మేము అందరం. ఆయన మైసమ్మ అంటే మైసమ్మ లెక్కనే ఆడేది ఆయన. అంటే మైసమ్మ అనేది అక్కడ కనిపించేది. ఈ శ్రీరంగ తాత కూడా ఆ మల్లికార్జునుడి వేషానికి సరి అయిన పాత్ర ఆయనకు, ఆయనకు ఆయనకే సూట్ అయ్యేది. కాబట్టి ఈరోజు నేను ఎందుకు గుర్తు చేసుకుంటున్నా, నా ఏజ్ ఇప్పుడు ఇక్కడ వచ్చినా కూడా నేను ఎందుకు గుర్తు, రేపు కూడా ఇక్కడ ఆడేటటువంటి ఆటగాళ్ళను రేపు కూడా మీరు రాబోయే తరంలో మీరు కూడా గుర్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆట చూడాలి. మన పెద్దలు మనకు ఒక మంచి అవకాశం ఇచ్చింది, మీరు దాన్ని మనం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆట ఆడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి.